ధరూరు మండలంలో నీలహల్లి గ్రామం ఉన్నంత దరిద్రంగా ఏ ఊరు లేదని నేను నమ్ముతున్నా. ఇది ఎంతమంది నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఇప్పటిదాకా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటినా ఇప్పటికైనా మన ఊరికి సరైన రోడ్లు లేవు, ఆర్టీసీ బస్సు రావడం లేదు, ఫోన్ చేస్తే తొందరగా రెస్పాండ్ కూడా అవ్వట్లేదు అంబులెన్స్ వాళ్ళు. వారికి చనిపోతే శవాలను పూంచుకోవడానికి కూడా ప్లేస్ లేదు.
అధికారమంత కొంతమందికే సొంతమైపోయింది.
ప్రతిసారి పెద్ద మనుషులు పిల్లల్ని వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేస్తారు కదా, వానికి జాబ్ వచ్చింది నీకు జాబ్ రాలేదని.
వలసలతో నడిగడ్డ ఆగమైపోయింది.
ఈరోజు మేము కలిసి మిమ్మల్ని అడుగుతున్నాం, పక్కన ఊర్లు ఎలా ఉన్నాయి, మన ఊరు ఎలా ఉంది?
తిరుగుబాటు జెండెగరలేకనే బలిసినోడి కుట్రెరుగలేక
ప్రతి ఊరు ఏదో రకంగా డెవలప్ అవుతుంది, మన ఊరు మాత్రం ఇప్పటిదాకా డెవలపే కాలేదు. ఎక్కడేసిన గొంగడే అక్కడే అన్నట్టుంది. ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి.
ఈ అణిచివేత
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మన ఊరు ప్రతి ఊర్లో ఏదో రకంగా ఏదో ఒక సమస్య మాత్రం ఉంటుంది. ఆ సమస్యను తీర్చేవానికి మాత్రమే ఓటు వేయండి. మనం వేసే ప్రతి ఓటు ఊరి భవిష్యత్తుని మార్చేలా ఉండాలి కానీ అదే ఇంకోడు బాగుపడేలా ఉండొద్దు. సో ప్లీజ్ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు ఆలోచించి మాత్రం ఓటు వేయండి. ఇప్పటికైనా మార్చుకుందామా ఊరిని, లేక ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు అలానే ఉంచుకుందామా? నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.
వేత ఎంతధికమైతే ఉవ్వెత్తున లేవద ఉద్యమం. హేళనతో మొదలైన పోరు నడుపు.